ఎక్కడ చూసినా
ఈ అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అభ్యర్థిగా నిర్ణయించిన దానికి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు కూడా తెలుపుతున్నాను. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఉండే ప్రభుత్వం కానీ మేము కూడా ప్రజాప్రతినిధులకు కూడా ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే హామీలు చెప్పామో ఆ ఎన్నికల మేనిఫెస్టో అంతా కూడా అమలు పరిచాం. అలాగే అభివృద్ధి పథం వైపు కూడా దాదాపుగా నలభై యాభై సంవత్సరాల నుంచి అభివృద్ధికి నోచుకొని అభివృద్ధి అంటే ఏం చేయొచ్చు, ఒక ప్రభుత్వం కానీ ఒక ప్రజా ఒక ప్రజాప్రతినిధి అనుకుంటే చిత్తశుద్ధి అనేది ఉంటే చేయొచ్చు అని చెప్పేసి చేసి చూపించాం. భవిష్యత్తులో కూడా తప్పకుండా కూడా ఈ అనంతపురం నగరాన్ని ప్రశాంతతకి మారుపేరుగా తీర్చిదిద్దుకుంటున్నాము. అలాగే అండర్ గ్రౌండ్ కూడా అన్ని రకాలు కూడా మేము తీసుకొని వస్తామని చెప్పేసి మరొక వారు కూడా మాకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి ప్రజలందరినీ మేము అభ్యర్థిస్తున్నాం.
ప్రజలకి మరొకసారి మీరు అవకాశం ఇచ్చారు కాబట్టి గత చాలా అభివృద్ధి చేశారు. మరొక మారు మీరు అవకాశం వచ్చింది, ప్రజలకు మీరు ఏమనగలుగుతున్నారు? ఏంటి?
మరొక వారు కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారిని దీవించండి. మమ్మల్ని కూడా ప్రజాప్రతినిధిగా ఒక అవకాశాన్ని మరొక వారు కూడా ఇవ్వండి. అప్పుడు చెప్పాలన్న మిగిలిపోయిన పనులు అన్ని కూడా రోడ్డు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, ఇవే కాకుండా ఒక సుందరమైన ఒక అనంతపురం తీర్చిదిద్దడానికి కూడా మీ అందరి యొక్క సహకారం అవకాశం ఇస్తే అవన్నీ కూడా చూపిస్తాను. అంతేకాకుండా ఈ చుట్టుపక్కల కూడా ఇండస్ట్రీస్ కూడా తీసుకొచ్చేదానికి కూడా నా వంతు కూడా కృషి.